హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే ఎర్ర కారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. కారం దోశకి చాలా బాగుంటుంది. ముందుగా ఈ రెసిపీ కోసం వేడి నీటర్లో ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉంచుకోండి. ఐదు పది నిమిషాల తర్వాత ఈ ఎండుమిరపకాయలని తీసి ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల కలర్ బాగుంటుంది, అలాగే మీకు మెత్తగా కూడా గ్రైండ్ అవుతుంది. ఇందులోని ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్రని కూడా వేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలో ఉండే వాటర్తోనే మనకి మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఎర్రకారం అయితే రెడీ అయిపోయిందండి. దీనికి కావాలి అనుకుంటే మీరు పోపును కూడా పెట్టుకోవచ్చు. నేనైతే పోపును పెట్టుకోవట్లేదు. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ పాన్ పెట్టుకున్నానండి. పాన్ వేడెక్కిన తర్వాత దోశనైతే వేసుకుంటున్నాను. దోశ వేసుకున్న తర్వాత కొద్దిగా పైనుంచి ఆయిల్ యాడ్ చేసుకోండి. ఒకవైపు బాగా కుక్ అయిన తర్వాత మరొక వైపుకి కూడా టర్న్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఎగ్ దోశకి కూడా ఈ కారం చాలా బాగుంటుందండి. మరొక వైపు కుక్ చేసుకున్న తర్వాత మరలా మరొక వైపుకి టర్న్ చేసుకొని పైనంతా కూడా మనము ప్రిపేర్ చేసుకున్న ఎర్ర కారాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే గీతో కూడా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే.